హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Next month Rakhi పండగ. కానీ నిన్న అయితే మా ఇంట్లో రాఖీ ఫెస్టివల్ చేసేసుకున్నాము. ఎందుకు ఏంటి అనేది డీటెయిల్స్ లాస్ట్లో ఇస్తాను. రాఖీ పండగ అంటే ఏం గిఫ్ట్ చేయాలి, మనం ఎలాంటిది కొనాలి అనేది ఉంటుంది. ప్రతి గిఫ్ట్ మార్కెట్లో దొరికింది కాకుండా స్పెషల్గా మన పేర్లుతో కస్టమైజ్ చేయించుకుంటే బాగుంటుంది కదా. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను కస్టమైజ్ చేయించాను. కాస్ట్ ఎంత ఇదంటే నైన్ ఫిఫ్టీ రూపీస్. ఎయిట్ ఐటమ్స్ వచ్చాయి. అన్నీ కూడా వర్త్ it అనిపించింది. చాలా చాలా బాగుంది. నేను పేజ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మొత్తం మనకి ఇక్కడ ఫస్ట్ రాఖీ కోసం చెప్పాలంటే మనకి రుద్రాక్ష వచ్చి మనకి అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఎవరి పేరు అయితే వేయించాలనుకుంటున్నామో రాఖీ మీద ఆ పేరు ఉంటుంది. నెక్స్ట్ ఒక వ్యాలెట్ వచ్చింది. తర్వాత గగుల్స్ పెట్టుకోవడానికి ఒక ఏంటి పౌచ్ వచ్చింది. తర్వాత కీ చైన్ వచ్చింది. పసుపు కుంకుమ, అంటే పసుపు రాలేదు, కుంకుమ వచ్చింది. అక్షింతల కోసం బియ్యం ఇచ్చారు. అలానే ఇది చెప్పాను కదా కీ చైన్ అనమాట. నెక్స్ట్ చాక్లెట్ ఇచ్చారు, స్వీట్ కాబట్టి. పెన్ను, ఇవన్నీ ఎవ్రీథింగ్ అంతా చాలా బాగున్నాయన్నమాట. క్వాలిటీ ఏమి లైట్గా అనవసరంగా పెట్టేసామన్నట్టు ఏం లేదు. చాలా బరువుగా ఉన్నాయి వస్తువులన్నీ, మంచి షైన్తో ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీంట్లో చూడండి గ్లిట్టర్ ఉండి లోపల ఒక జెల్ లాగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఏదో ఆర్ట్ అంటున్నారు, ఆర్ట్తో చేశారన్నమాట. మిగిలిన అన్నిటి మీద నా పేరు ఉంది. నెక్స్ట్ మనం రాఖీ మీద మాత్రమే మన అన్నయ్య పేరు కానీ తమ్ముడి పేరు కానీ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. మీలో ఎవరైనా కావాలనుకుంటే have your choice అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. పిల్లలకి నేను బాక్సులు కూడా తీసుకున్నాను. ఇది సెకండ్ మాట వాళ్ళ పేజ్లో తీసుకున్నది. చాలా బాగున్నది. నెక్స్ట్ మెయిన్ రాఖీ మాట. ఇలా చూడండి, ఇక్కడ రాఖీ కట్టాను. మా తమ్ముడు అబ్రాడ్లో ఉంటాడు, తను వచ్చాడు. నెక్స్ట్ మంత్ రాఖీ టైంకి తను ఉండడు, అందుకని నేను మిస్ అయిపోతానని కట్టేశాను. మామూలుగా అయితే అన్నయ్యకి రాఖీ కట్టేటప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ తమ్ముడికి రాఖీ కట్టేటప్పుడు మాత్రం చాలా ఫన్ ఉంటుంది. ముఖ్యంగా కాలుకి మొక్కేటప్పుడు వాడు నేనైతే అసలు మొక్కను అన్నట్టు అంటాడు, ఎప్పుడు ఏడిపిస్తుంటాడు. కానీ రాఖీ కట్టేటప్పుడు ఖచ్చితంగా మొక్కాలి కాబట్టి తప్పదు. అక్కడ చాలా ఫన్ క్రియేట్ అవుతుంది. వాళ్ళు ఎంత ఎదిగినా ఏం చేసినా కానీ చిన్నగా ఉన్నట్టే తమ్ముడు కాబట్టి చిన్నోళ్ళలాగే అనిపిస్తుంది. తర్వాత రాఖీ అయిపోయాక నేను ఇక్కడ అయితే ప్రోటీన్ లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా నాన్ వెజ్ ఇష్టపడే పిల్లలకి చికెన్ని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఉప్పు పసుపు వేసి కొంచెం పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. తర్వాత బాండీలో నూనె వేసుకొని ఉడకబెట్టిన చికెన్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి అప్పుడే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. తర్వాత కొంచెం కారము, నెక్స్ట్ సాల్ట్, గరం మసాలా, బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నా కానీ ఇప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే రైస్ యాడ్ చేస్తాం కాబట్టి ఆ రైస్లోకి ఇదంతా మిక్స్ అవుతుంది కదా. కారం కూడా మనం తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసిన రైస్ని దీంట్లో యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవడం. ఇవన్నీ కూడా రైస్కి పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు చికెన్ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి ఎంత బాగుంటుందంటే fried rice, chicken fried rice ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది. సాసెస్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల అన్హెల్దీ అయిపోతుంది కాబట్టి నేను యాడ్ చేయలేదు. అది మీ ఇష్టము. మ్యాక్సిమము అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. బాక్స్లో పెడితే ఒక్క మెతుకు కూడా వదలకుండా పిల్లలైతే లంచ్ బాక్స్ని ఫినిష్ చేస్తారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.